పేరు అఖిల్, రామ్లాల్ మండప్, వెంకంపేట్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ప్రపంచ దేశంలోనే ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా స్ఫటిక లింగాలతోని గణపతి చేయించాం. ఈ గణపతి మొత్తం గడ్డి బంకమట్టితో చేయించడం జరిగింది. పర్యావరణానికి హానికరం కాకుండా, ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఈ గణపతిని చేయించడం జరిగింది. సుమారు ఈ గణపతిని 10,000 లింగాలతో చేయించడం జరిగింది. గత సంవత్సరం కూడా మేము రుద్రాక్ష గణపతితోని చేయించాము. ఈ సంవత్సరం కూడా మట్టితోని గణపతి చేయించాం. ఈ గణపతిని నాందేడ్ నుంచి తయారు చేయించి తీసుకురావడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు ప్రశాంతి, సిరిసిల్ల. మేము పర్యావరణానికి హాని కలగకుండా 10,116 స్ఫటికలింగాలతోని వినాయకుని విగ్రహాన్ని తయారు చేపివ్వడం జరిగింది. గరకతోని చేపించడం జరిగింది. మేము 17వ వార్షికోత్సవ సందర్భంగా ఇలాంటి డిఫరెంట్గా లింగాన్ని తయారు చేయడం జరిగింది. మేము ఇప్పుడు కాకుండా ఇంకా రాను రాను కూడా చాలా ప్రత్యేకంగా రకరకాలుగా పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా మట్టితోని, గరకతోని విగ్రహాలను చేపిస్తాము.
స్వామి వస్తుర్రా?
ఇది స్పెషల్గా నాందేడ్ నుంచి తయారు చేయడం జరిగింది.
స్వామి ఒక ఐటమ్.
గత సంవత్సరం కూడా మేము రుద్రాక్షలతోని గణపతిని చేపించడం జరిగింది.
Jai Ganeshaya. This is from Ramlal Mandapam, Sircilla, Venkampet. Today we are witnessing the miracle. We have created Spatikalinga Ganapati. We have used almost 10,116, 116, sorry, 10,116 Spatika Lingas for this amazing Ganesha. Last year also we have created Rudrakshi Ganapati. On the occasion of 17th anniversary, we have chosen this Ganapati. We will continue to do this every year. Please support us.